అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో జగదాలయ ఆధ్యాత్మిక బృందం శ్రీ శృంగేరి శారదాపీఠం ఆస్థాన పౌరాణికులు, భారతీ తీర్థ పురస్కార గ్రహీత, పురాణ ప్రవర డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారి సారథ్యంలో 3 రోజుల పాటు ఉత్సవాలు కన్నుల పండుగగా జరిపారు. అందులో భాగంగా ఈరోజు ఉదయం వేళ స్వామివారి కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం, అరటి పండ్ల అర్చన, హనుమాన్ చాలీసాపై ప్రవచనం గావించారు. అలాగే ఉత్సవాలకు హాజరైన 3000 మంది భక్తులకు అన్నదాన ప్రసాదంతో కార్యక్రమాలు ముగిశాయి. ఈనాటి ఈ వేడుకల్లో ప్రముఖ జ్యోతిష పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక, ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారు రామాయణ ఇతిహాసం గురించి వివరించారు. మండపంలో ముగ్గురు ఆచార్యుల వారు ప్రవచనాలు చెబుతుంటే శ్రోతలు మంత్రముగ్ధులై శ్రద్ధగా వింటూ పులకించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు చెట్ల చంద్రశేఖర్, కోటగిరి శ్రవణ్ కుమార్, భువనగిరి రామనారాయణ, మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
మాకు కూడా సుదినం కావాలి మరి.
గురుగారిని ఆలోచించరా? ఏం తాగలేదు, తినలేదు అని ఆలోచించరా కదా కొంచెం.
అయిపోయినాయి స్వామి, అందరు మళ్ళా మళ్ళీ వస్తున్నారు.
విశేషం ఏంటంటే ఇవాళ ఈ అహోరాత్ర అఖండ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి ఏదైతే ఉందో, మరి సీతారామ కళ్యాణ మహోత్సవం, అలాగే స్వామివారి యొక్క పట్టాభిషేక సర్గ పారాయణం, దీంతో మన కార్యక్రమం ఏదైతే ఉందో అది జగిత్యాలగా మారిపోయినట్టుగానే ఉంది. జగిత్యాల మొత్తం కూడా గట్టిగా చప్పట్లతో విశ్వామిత్ర, వశిష్ఠ, వామదేవ, జాబాలి, కాత్యాయన, మార్కండేయ, మాననీయ మహత్తర మహర్షులంతా సీతారామ కళ్యాణాన్ని చక్కగా సేవించినట్టుగా మనకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ అలా వస్తాయి. ఎవ్వరు కావాలన్నా ఫోటో అలా పెడతాం గ్రూప్లో తీసుకోండి.
కార్యక్రమానికి దేనికైనా ధనం మూలం ఇదం జగత్ కాబట్టి 11,116 రూపాయలు ఎవరైతే ఇస్తారో జగదాలయ ఆధ్యాత్మిక బృందం సభ్యునిగా చేర్చుకుంటూ ఈ కార్యక్రమ నిర్వహణకు ఆ డబ్బులు వినియోగించడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా 11,116 ప్రకటిస్తే వారి పేరు ప్రకటించడం జరుగుతుంది. వారు ఇప్పుడే ఇవ్వచ్చు, తర్వాత కూడా వారి వీలును అనుసరించి డబ్బులు ఇవ్వచ్చు. ప్రతిరోజు కూడా మనకు ఇక్కడ అన్న
తాం విశ్వరూపా పశో వదంతి తానో మంత్రేషు ముహూర్తం గృహాణ భేదుర్వాగస్మానుభవిష్టుదైతో శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణిహిరణ్యగర్భాభ్యాం నమః.
ఇక్కడ ఇతర దేవతలను హృదయంలో స్థానం ఇవ్వకుండా, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇతర దేవతలను హృదయంలో స్థానం ఇవ్వకుండా అంటే హిందూ దేవతల గురించి చెప్పట్లే, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు అంటే అప్పుడు ఒక మాట మాట్లాడతారు. గట్టిగా చెప్పుకోండి, హిందూ దేవతలే నా రాముడు, నా ఆంజనేయుడు, నా కృష్ణుడు, నా శంకరుడు, నా దత్తాత్రేయుడు, నా లక్ష్మీ నరసింహుడే దేవుడు. అంతేకాని అన్ని మతాలు సమానం, అన్ని మతాల్లో ఉన్న దేవతలు సమానం. ఈ మాటలో ఏమీ కాని చాతకానటువంటి చవటల్లాగా మార్చే ప్రయత్నం చేశారు. ఇవన్నీ విడిచిపెట్టండి. అద్వైతం ఒకటే చెప్తోంది, ఒక్కడే దేవుడు. ఆ ఒక్క దేవుడికే నామాలు అనేకం అంతే. భావన ఎప్పుడు కూడా భావం ఒక్కటిగా ఉండాలి, క్రియ వేరుగా ఉన్నా పర్వాలే. క్రియ ఒక్కటి కాదండి ఎప్పుడు కూడా, భావం మాత్రం ఒకటవుతుంది. అందుకే ఔరదేవత ఇతరమైనటువంటి వాటిని స్థానమీయక మా ఆంజనేయ గురుదేవ की नाई, जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। పవనతనయ ఎందుకు అంటే ఈ కార్యక్రమం అనేటువంటిది కేవలం మే నెలలో జరగబోయేటువంటి మహాభారత ప్రవచన యజ్ఞం కోసమే ఈ కార్యక్రమం. కాబట్టి జగిత్యాల పట్టణంలో మొదటిసారిగా సంపూర్ణ మహాభారత ప్రవచనములు, ఎందుకంటే భారతం చెప్పాలి అంటే భారత యుద్ధం జరిగింది, గెలిచారు పంచపాండవులు అంటే ఆ అర్జునుడి యొక్క రథాన్ని సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారే కపిధ్వజము. అందుకే ఆంజనేయుని ప్రార్థన చేసి మన మహాభారత ప్రవచన యజ్ఞ కార్యక్రమానికి అంకురార్పణగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఇక ఈ సమయంలో మనకు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. ఒక 40 నిమిషాల్లో కళ్యాణము, పట్టాభిషేకం కూడా ముగుస్తుంది. ఆ తరువాత మన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. తర్వాత మీ అందరూ కూడా ఒక్కొక్కరికి వేదిక మీదకి ఎవరైనా అందరికీ ఈ రోజున అవకాశం, మీ అందరికీ కూడా నా చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రసాదం ఇస్తాను. సో అంటే క్రమశిక్షణకు మారుపేరే జగిత్యాల. ఈ వారం మాత్రం ఎవరు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. కాబట్టి డౌట్ కొడుతున్నారు, పర్వాలేదు. క్రమశిక్షణ ఖచ్చితంగా కొంత తెచ్చుకోవాలి మనందరం కూడా. కాబట్టి సంకట మోచన కృపానిధా రక్షా కీ జై శ్రీ హనుమాన్. సంకట మోచన కృపానిధా రక్షా కీ జై శ్రీ హనుమాన్. సంకట మోచన కృపానిధా రక్షా కీ జై శ్రీ హనుమాన్. మాన छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै, सब पर राम तपस्वी राजा, जिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै। ఇస్తే రోగాలు పోతాయి, అన్ని పీడలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇక్కడ సంకట తే హనుమాన ఛుడావై, భయంకరమైనటువంటి విపత్తుల నుంచి రక్షించే, ఘోరమైనటువంటి ఉపద్రవాలు రాకుండా, అలాగే రోగాలు రాకుండా ఎంతో చక్కబెట్టినటువంటి ఓ ఆంజనేయ, నీవు మా అందరికీ రామానుగ్రహాన్ని ఇప్పించవయ్యా. ఎవరు ఎవరు ఏ ఏ కోరికలతో హనుమంతుణ్ణి దర్శిస్తారో వారికి సోగి అమిత జీవన ఫలాలు. చూడండి, అంతకాల రఘువర పుర జాయి, జహా జన్మ హరి భక్త కహాయి, ఔర దేవత చిత్త ధరయి, హనుమత సై సర్వ సుఖ గౌరీశ. తులసీదాస సదా హరి దేవ, की జై రామ హృదయ.
జుగ అంటే రెండు, సహస్ర వేల, యోజన ఆమడల, పర దూరమున ఉన్న సూర్యుణ్ణి మధుర ఫలముగా భావించి మింగివేశావు కదయ్యా అన్నాడు. ఇక్కడ చాలా విశేషమైనటువంటి దీన్ని సైంటిఫిక్గా చెప్పినారు. అంటే యుగ సహస్ర యోజన పరభాను, తెలుగులో దీన్ని రాసుకుంటే 16,000 మైళ్ళ దూరం ఉన్నట్టి సూర్యుడు అని అర్థం. అంటే ఇక్కడ భూమికి 10 కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాడు అన్నారు. అంటే దాదాపుగా 9,29,050, 9,29,57,000 మైళ్ళు లేదా 14 కోట్ల 96 లక్షల కిలోమీటర్ల దూరం. యోజనం అంటే 4 కోసులు, అంటే 8 మైళ్ళు. అంటే దాదాపు 16,000 మైళ్ళ దూరంలో భూమి ఉంటే ఈ భూమి మొత్తం భస్మం అయిపోయింది. ఇక్కడ ఇవాళ జరుగుతోంది అదే. చాలా మందికి నిద్రలేమి, నిద్ర పోవట్లే, మంచి నిద్ర చాలా మందికి ఉండట్లే. కారణం ఏంటి అంటే ఏమిటి? ఫోన్. మన జీవితాంతా పోయిన తర్వాత కూడా ఉండే ధర్మం ఏదైనా ఉంది అంటే అది ఒక సనాతన ధర్మం మాత్రమే. ఆ సనాతన ధర్మమే హిందూ ధర్మం. అంటే హిందూ ధర్మ ప్రాభవం రామాలయ ప్రతిష్టతో మరల అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళింది. ప్రపంచమంతా భారతదేశాన్ని కీర్తిస్తున్నారు. ఇప్పుడు భారతదేశం అంతా రామనామ సంకీర్తనంతో యావత్ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మొన్న అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపనతో శక్తివంతులయ్యారు.
అయోధ్యలో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని మనం పురస్కరించుకొని మన జగదాలయంలో జగదాలయ ఆధ్యాత్మిక భక్త బృందం వారి యొక్క నిర్వహణలో మరి ఈ 3 రోజుల కార్యక్రమం హిందూ ధర్మ ప్రచారంలో భాగంగానే మనం పెట్టుకోవడం జరిగింది. దీనికి కంటిన్యూషన్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మహాభారత ప్రవచన మహాయజ్ఞం, అది ఈ మే నెలలో ప్రారంభం అవుతోంది. 24, 25 తేదీల్లో 9 రోజుల పాటు సాగేటువంటి మహాభారత ప్రవచన యజ్ఞంలో మరలా మనం అందరం కూడా, అలాగే ఈ సంవత్సరం మా స్వధర్మ సేవా ఫౌండేషన్ తరఫున 1 ఆగస్టులో అయోధ్య కార్యక్రమం ఎవరైతే కావాలనుకుంటున్నారో అక్కడ కౌంటర్లో మీ పేర్లు ఇవ్వండి, సరిపోతుంది. అలాగే సెప్టెంబర్ మాసంలో బద్రీనాథ్ క్షేత్రంలో కూడా భాగవత సప్తాహ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బద్రీనాథ్లో జరిగేటువంటి భాగవత సప్తాహానికి కూడా ఎవరు వస్తారో వారు కూడా పేర్లు అక్కడ ఇవ్వమని కోరుతున్నాం. అలాగే అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి జగదాలయ భక్త బృందానికి గట్టి చప్పట్లతో, అలాగే మన ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మరి వాద్యములతో మా వాద్య బృందం సందీపైన సత్యం, అలాగే మైక్ సౌండ్స్, వీళ్ళకు కూడా గట్టి చప్పట్లతో ఒకసారి సత్యం అండ్ సందీప్ ఇద్దరు కూడా మైక్ ముగ్గురు కూడా వేదిక మీదకి వస్తే ప్రసాదం ఇస్తాం. అలాగే రథయాత్రలో పోలీస్ వారు చాలా మంచి సహకారం అందించినారు. పోలీస్ శాఖ వారికి, జగిత్యాల పోలీస్ శాఖ వారికి గట్టి చప్పట్లతో చాలా బాగా చేశారు శోభాయాత్ర. ఇటువంటి శోభాయాత్రనే మనం అయోధ్యలో కూడా చేయబోతున్నాం. అప్పుడు మరలా కలుసుకుందాం. జై శ్రీరామ్.
మణిమయే వీణాసనే సుస్థితం అగ్రే వాతేతి ప్రభంజనముఖే తత్వం మునిభ్యః పరం. సుమారుగా అఖండంగా హనుమాన్ చాలీసా పారాయణ, కవచ పారాయణ ఇత్యాది హోమాది కార్యక్రమాలు వైభవంగా నిర్వహించిన భాగ్యవంతులైన మీ అందరినీ కూడా స్వాగతిస్తూ, సుమారుగా శ్రీ రామచంద్రమూర్తి 50,000 సంవత్సరాలకు పూర్వం ఉన్నటువంటి ఆయన జ్ఞాపకం పెట్టుకున్నాను. నారాయణ మమ్మీ, మీ నాన్నగారి పేరు ఏంటి చెప్తామేమో, తాతగారి పేరు చెప్తాం, ఆయన తండ్రి ఎవరు, ఆయన తండ్రి ఎవరు అంటే మనం అనుకో. శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణానికి అద్భుతమైనటువంటి యొక్క ఏర్పాటు చేసేది జనకుడు.
కళ్యాణం జరిగింది. సీతాదేవి నుంచి అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి ఒక మాట, ఎట్లా చేసుకోవాలి రెండో మాట. సీతా కళ్యాణంలో తెలుసు. ఆ తర్వాత లంక నుంచి బయలుదేరి వచ్చాడు. రథాన్ని నడిపేవాడు ఎవడట అంటే శత్రుఘ్నుడు నడిపాడు. భరతుడు గొడుగు పట్టాడు, లక్ష్మణుడు వింజామర వీచాడు. సీతమ్మ వైభవాన్ని చూసి ఆనందిస్తుంటే రథం కదిలితే జనమంతా సంతోషపడ్డారు, కానీ పాపం ఇద్దరు బాధపడ్డారు. అన్నదమ్ములంటే ఎలా ఉండాలంటే ఇట్లా ఉండాలి. వాళ్ళు ఇచ్చిన కూతురు కూడా అంత సుఖం కలుగుతుంది వాళ్ళ అత్తగారింట్లో అని చెప్తోంది రామాయణం. రామాయణాన్ని అందుకోసమే వినాలి, రామాయణాన్ని చదవాలి, రామాయణాన్ని చెప్పాలి. అద్భుతమైన పట్టాభిషేక కార్యక్రమం సాగుతుంది. ఇక్కడ కూడా మనకు పారాయణ క్రమంలో పట్టాభిషేకం చేస్తే ఆ దివ్యమైన పట్టాభిషేక వైభవాన్ని చూస్తూ ఎన్నెన్నో పట్టాభిషేకాలు జరిగాయి. కానీ రామ పట్టాభిషేకం అంత అందమైన పట్టాభిషేకం లేదని ఏకంగా చూస్తుందట సీతాదేవి. చూసి అబ్బాయి ఎంతకాలానికి నా రామచంద్రునికి మళ్ళీ రామచంద్రుని అందం చేత ఆభరణాలన్నీ ప్రకాశిస్తున్నాయి. ఆభరణాలతో ఆయన అందంగా లేడండి, ఆయన అందంతోనే ఆభరణాలన్నీ కూడా ప్రకాశిస్తున్నాయి. సీతాదేవి రాముని చూసి ఆనందపడితే శంకర్ ఆ పక్కన కూర్చున్నాడట బ్రహ్మ. ఆయనకు మూడు తలకాయలు ఉన్నాయి. శంకర, ఏమో మూడు కళ్ళు కానీ నాకు మూడు రెండు ఆరు కళ్ళతో చూస్తున్నానయ్యా నేను రామపట్టాభిషేకం అన్నా. 2, 10, 12 కానీ నేను సహస్రాక్షుని, 1000 కళ్ళు గలవాడిని. అంటే 1000 కళ్ళతో చూచినా కూడా తనివి తీరనంత గొప్పది శ్రీరామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం. అయితే ఆనాడు ఆయన 1000 కళ్ళతో చూశాడు. ఇక్కడ తోరణం కట్టారు, దీని పేరు మండపం. దాని పేరు ఏమంటారంటే మామూలు ఇంటికి కడితే వట్టి తోరణం, కానీ వాడు ఏమిటి అంటే మంగళ తోరణం, మంగళ మంటపం. ఇది కనిపిస్తుంది కంటికి. ఆ తర్వాత అక్కడ వాయిస్తున్నారు, దాని పేరు వాయిద్యం కాదు, మంగళవాయి. అది వినిపిస్తుంది. రెండైనాయి కదా. మూడోది ఏమిటి అంటే మంగళహారతి ఇక్కడ అని కనిపిస్తుంది. నాలుగవది మంగళ అష్టకములు చదివారు ఇంతవరకు, అవి వినిపిస్తున్నాయి. మరి ఐదవది ఏమిటట? సమాహారం నిత్యమంగళ శోభితం. ఇలా చేసుకోవాలి కళ్యాణం ప్రతివాడు. జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీ
దానికి కూడా శతద నమస్సులు తెలియజేస్తూ, సమయం బాగా అయిపోయింది, అందరూ వాచ్లు చూసుకొని వెనుకకు వెళ్ళే సమయం ఆసన్నమైంది. అయితే హనుమాన్ చాలీసా యొక్క గొప్పతనం ఇప్పటి వరకు మనకు సంతోషంగా చెప్పినారు. శ్రీమద్ రామాయణంలో ఉండే సుందరకాండకు ఎంతమైనటువంటి ఒక పరిపుష్టి శక్తి ఉందో కేవలం ఒక హనుమాన్ చాలీసా వివరించి చెప్పినారు. అందులో ఉండేటువంటి ఒక మంత్ర బలం నిన్న చేసిన పంచముఖ ఆంజనేయ స్వామి మూలమంత్రము దగ్గర నుంచి హనుమత్ బడబానల స్తోత్రం, ఆ ధ్వజం మన ఇంటిపైన కూడా ఉండాలనే సంకల్పము చేత అది కూడా ఇక్కడ ధ్వజాన్ని ఏర్పాటు చేసినారు. కనుక ఈ చాలీసా పారాయణంలో పాల్గొని మనందరినీ పునీతము చేసినటువంటి ఒక శాస్త్రి గారికి, ఆ స్వామివారి యొక్క నామము చేసిన మనందరికీ కలికాలంలో నామస్మరణకు మించింది లేదని పెద్దలు చెప్తారు కనుక అటువంటి నామస్మరణలో మునిగిన మనందరికీ అటు రాముల వారి యొక్క ఇటు ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత బుద్ధి, బలము, యశస్సు, కీర్తి, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యముతో పాటు అన్నింటికంటే ప్రధానమైంది అందరికీ కావాల్సింది మానసిక ప్రశాంతత. ఆ మానసిక ప్రశాంతత పరమాత్ముడు ఇవ్వాలని ప్రార్థన చేస్తూ ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఒక సరస్సులో మమ్మల్ని అందరినీ ఇంకా పునీతుల్ని చేయవలసిందిగా మనసారా ప్రార్థన చేస్తూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ 3 రోజుల అఖండ అహోరాత్ర హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞ సమాప్తి ఈ రోజుతో జరిగింది.
విఘ్నేశ్వరనామ సురేశ పూజ్య మధువరాభ్యాం వరదానందో సాగునాట్య మధువరాభ్యాం వరదానందో సావధాన.
దీన్ని తీయాలంటే.
పరిపూర్ణ ప్రసూనాయుతాః స్రష్టా శ్యామలకాయకాంతికలితా యా ఇంద్ర నీలాయుతాః ముక్తాస్తా శుభదా భవంతు. కళ్యాణైక నికేతనస్తు జనితా కళ్యాణ సంధాయకః.
సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన కళ్యాణం కమనీయకోమలకరైరద్రాక్ష లక్ష్మీనారాయణ సావధాన వేదావిశ్వోపనిషత్ సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన.
అందరూ చప్పట్లు కొట్టాలి, చేతులు ఉన్నాయి అందరికీ చప్పట్లు కొట్టాలి.
ద్వితీయ పర్యాయే ఓం ఏవం మహసంజ్ఞానే ఆదిత్య చంద్రమతి ఆపత్త యజ్ఞ సుదక్షిణ కామ సమృద్ధ్యత. ద్వితీయ పర్యాయే ప్రావతిస్యాం ఏవం మహసంజ్ఞానే ఆదిత్య చంద్రమతి ఆపత్త యజ్ఞ సుదక్షిణ యజ్ఞ మేఘామసమృద్ధ్యత. పుష్టి నివృత్తం రాజరామచంద్ర భగవానికి.